ఉమావిజయ గట్టిగా కరతాళ ధ్వనులతో ఒకసారి ఈరోజు కార్యక్రమానికి శుభారంభం. ఉమావిజయ ఉమావిజయ ప్రేమోజస్ ఉమావిజయ మళ్ళీ మళ్ళీ ఉమావిజయ ఓం ఉమావిజయ ఉమావిజయ.
సేవగా చేసినందుకు గాను మేము ఎప్పుడూ మా బాధ్యత విషయంలో గర్విస్తున్నాము. త్వరలో నిస్సహాయులై ఉన్న, దుఃఖములో ఉన్న నిరుపేదలకు ఉచితంగా మార్చురీ ఫ్రీజర్ బాక్సులను మోక్షోమోజయ ఆత్మ
దివ్యానుగ్రహంతో ఈరోజు టీటీడీ కళ్యాణ మండపంలో మేము మాఘమాస పౌర్ణమి సంబంధించినటువంటి మహాయజ్ఞాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనికి ఈరోజు ఎంతో సర్వోత్కృష్టమైనది, సర్వ సుసంపన్నమైనటువంటి, శుభప్రదమైనటువంటి, లాభప్రదమైనటువంటి, మంగళప్రదమైనటువంటి రోజు. ఈ వరంగల్ భూమి అనేది ప్రాణశక్తిని ఉత్పత్తి చేసే సర్వోత్కృష్టమైనటువంటి ఒక శక్తి స్థలం ఇది. మహాగురు వారి యొక్క అనుసారంగా ఇక్కడ ఈరోజు యజ్ఞంలో పాల్గొన్న వారికి అనంతమైనటువంటి విశేషమైనటువంటి దైవానుగ్రహంతో పాటు దైవానుగ్రహంతో పాటు భగవత్ ఆశీర్వాదము వారికి పుష్కలంగా ఈ యొక్క పర్వదినాన దొరుకుతుంది అనేటువంటిది మహాగురు వారి యొక్క సందేశం. అందుకొరకు ఇక్కడ మేము ఈ యొక్క మహాగురు మహాలక్ష్మి శ్రీచక్ర యజ్ఞము అనేది ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తూ వస్తున్నాము. ఇది రెండవ సంవత్సరం మేము ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాము. ఇంకా మున్ముందు కూడా గొప్పనైనటువంటి కార్యక్రమాలు, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, లోక కళ్యాణోపకారమైనటువంటి సామాజిక కార్యక్రమాలు అనేవి కూడా మా సంస్థ యొక్క ఆధ్వర్యంలో మేము నిర్వహించడానికి, మహాగురు వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క దిశానిర్దేశంలో నిర్వహించడానికి సాయశక్తుల మేము కృషి చేస్తూ ఉన్నాం. దీనికి ప్రజలందరి యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి. అందరూ కూడా పాల్గొనాలి. అందరూ ఈ సంవత్సరము చాలా భాగ్యమైనటువంటి, సుసంపన్నమైనటువంటి, రక్షణతో కూడుకున్నటువంటి జీవితం అనేది జీవించాలని మేము ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఉమావజయ ప్రేమజ సోమోజయ ఉమావజయ శ్రీ గురుభ్యో నమః.